ఆగండి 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 ఆగండి, ఏంటి వీడియో చూసేస్తున్నారా అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేద్దామనే మీ ప్లానింగు. అలా చేయమాకండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి. ఇదైతే మా చెల్లి పెళ్లి vlog. Welcome back to our channel. నేను మీ శ్రావణ్ సిరిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. ఇక్కడైతే అబ్బాయి అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నారండి. పంతులు గారు వచ్చేసి వాళ్ళిద్దరి చేతుల మీద చేయి పెట్టి జీలకర్ర బెల్లం మార్పిస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తారో మీకు తెలుసా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చేయండి.
జీలకర్ర బెల్లం విడిపోయిద్దా? అలానే వాళ్ళిద్దరు కూడా విడిపోకుండా కలిసి మెలిసి నూరేళ్ళు జీవితం హ్యాపీగా ఉండాలని చెప్పి ఇలా చేస్తారు. నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు కానీ తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇప్పుడు నేను, మా మమ్మీ, మా డాడీ, మా ఆయన, మా లియాన్స్ అందరం కలిసి అయితే ఫోటో దిగామన్నమాట. ఈ ఫోటో నాకు చాలా అంటే చాలా మెమరబుల్, చాలా బాగుండిద్ది. ఎందుకంటే మమ్మీ డాడీతో అందరు కలిసి దిగాం కదా, చాలా క్యూట్ మూమెంట్ నాకైతే ఇది. ఇంకా మా మమ్మీ మా డాడీ అందరు కలిసి అయితే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి సెకండ్ ఇచ్చేస్తున్నారు.
జీలకర్ర
బెల్లం పాట అయిపోయినాక ఇంకా డైరెక్ట్గా పెళ్ళి అనమాట. అంటే తలంబ్రాల చీర కట్టుకొని రావాలి కదా, నేను ఆ బిట్ తీయలేదు, హడావిడిలో ఉన్నాను కాబట్టి ఎవరు తీసేవాళ్ళు లేరని చెప్పి తీయలేదు, ఏమనుకోవద్దు. ఇంకా డైరెక్ట్గా పెళ్ళి అనమాట ఇప్పుడు. సో అబ్బాయి మెల్లో తాళి కడుతున్నాడు, నేనేమో జడ పట్టుకుంటున్నాను వెనకాల నుంచొని. నేను ఎవ్వరికి పట్టుకోలేదు ఇప్పుడు వరకు, ఇదే ఫస్ట్ టైం మా చెల్లి పెళ్ళిలో పట్టుకుంటున్నాను. ఆ మూమెంట్ ఏదో థ్రిల్గా ఉందంటే బాబోయ్, చాలా అంటే చాలా థ్రిల్గా ఉంది. నా రెండు కళ్ళతో నేను చూస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. సో మా చెల్లి పెళ్ళి నేను, మా ఆయన, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చేసాము. మెయిన్గా నేనే ఎక్కువ లీడ్ తీసుకున్నాను అనుకుంటున్నాను నా విషయంలో మాత్రం. ఇంక మా చెల్లి మాత్రం చాలా హ్యాపీ అనమాట, దగ్గరుండి పెళ్లి చేసినందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అలా తాళి కడుతున్నప్పుడు అయితే నాకు నా లైఫ్లో మెమరబుల్ మూమెంట్స్ గుర్తుకొచ్చినాయి అనమాట. సో మా పె మా చెల్లి పెళ్లి వ్లాగ్స్ అయిపోయినాక నా పెళ్లి వ్లాగ్స్ కూడా పెడతాను కంటిన్యూగా, మీరే చూడండి, సపోర్ట్ చేయండి.
తాళి కడతం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఫొటోస్ దిగారండి. ఆ ఫొటోస్ దిగినాక అక్కడ దండలు మార్చుకుంటున్నారు. నేనేమో దండ పట్టుకొని నుంచున్నాను, ఇంకో దండ ఏమో వాళ్ళ అక్కగారు పట్టుకున్నారనమాట.
మెల్లో తాళి కట్టేటప్పుడు ఆ ఫీలింగే వేరు కదా, మన మనిషి నాకు తాళి కడుతున్నాడే అంత ఫీలింగ్ వస్తుంది. నేను వాళ్ళ మనిషి అయిపోయాను అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే ఖచ్చితంగా వచ్చిందండి. నా పెళ్ళప్పుడు మాత్రం నేను ఒకరికి సొంతం అయిపోయానా అనిపించింది. చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ వాళ్ళతో ఉండి ఒక్కసారిగా పెళ్ళైపోయి పెళ్ళైపోయి వెళ్ళిపోతే ఎంత బాధగా ఉండిద్దో, ఆ తర్వాత ఆ లైఫ్ ఆ మనిషితో పంచుకుంటే అంతే హ్యాపీగా ఉండిద్ది. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ బిందెలాట ఆడుతున్నారు. ఆ బిందెలో టూ రింగ్స్ వేశారు. ఆ రింగ్స్ ఎవరో ఒకళ్ళే తీయాలన్నమాట. ఎవరు తీస్తే వాళ్ళు గెలిచినట్టు. కానీ హస్బెండ్ తీస్తేనే భార్య గెలిచినట్టండి. ఎందుకంటే భార్య కదా హస్బెండ్ని గెలిపిస్తున్నట్టు. కావాలని వదిలిపెడితే మాత్రం ఇదే అంటారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచారో మీరు కనుక చూసుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు తలంబ్రాలు ఆడుకుంటున్నారు. ఫస్ట్ ఏమో తలంబ్రాలు, తర్వాత ఏమో పువ్వులు, అలా బబుల్స్తో ఆడుకుంటారు కదా. మీరు ఎన్నిటితో ఆడుకున్నారు అప్పుల్లో? నేను మాత్రం తలంబ్రాలు, పువ్వులు, ఇలాగా బాల్స్ అండ్ చెమ్కీస్ ఉంటాయి కదా, అవి కూడా అనమాట. చూసారా చూసారా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మొహంలో బబుల్స్ పడ్డాయని చెప్పి తుడుపుతున్నా అనమాట. అంటే ఆమె ఇబ్బంది పడకూడదని చెప్పి ఇప్పటి నుంచే కేరింగ్ స్టార్ట్ చేశాడు. ఇలా సరదా సరదాగా అయితే తలంబ్రాలు ఆడడం అయితే అయిపోయిందండి. ఈ మూమెంట్స్ నేను దగ్గర నుండి చూడలేకపోయాను, ఎందుకంటే అప్పటికి లేట్ అయిపో లేట్ అయిపోతుందని చెప్పి నేను భోజనానికి వెళ్ళాను. మా మమ్మీ వీడిది నాకు పెట్టారనమాట. ఇది వచ్చేసరికి మెట్టు పిల్లలు అంటారు కదా, అంటే మేనమామ వచ్చి కాళ్ళకి మెట్లు తొడగడం అనమాట. సో వాళ్ళ మేనమామ వచ్చేసి కాళ్ళకి మెట్లు తొడుగుతున్నారండి. నేనేమో ఉల్టా పల్టా పెట్టేశాను, ఏమనుకోవద్దు. ఇది తలంబ్రాలు అనమాట. నాకు లైఫ్ నాకు పెళ్ళిలో మోస్ట్ ఇష్టమైన సంఘటన అంటే ఇదే తలంబ్రాలు అనమాట. చాలా చక్కగా ఆడుకుంటాం కదా, కానీ లాస్ట్లో మాత్రం అన్ని పెళ్ళి కొడుకే ఇచ్చేస్తారు పోయమని చెప్పి. అలా ఎందుకు ఇస్తారని నాకు ఇప్పటికీ తెలియదు, మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఇవి కూడా అయిపోయినాయండి. ఇవేం నేను చూడలేదు, ఎందుకంటే టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. ఇదేమో అరుంధతి నక్షత్రము. భోజనం చేసి వచ్చుకున్నాక ఇప్పుడు ఇలా చేశారు. ఇది నేనే తీశాను వీడియో. ఇదండి పెళ్లి వ్లాగ్ అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మాత్రం ఇది వ్రతం అనమాట. పెళ్లి కొడుకు ఇంట్లో నెక్స్ట్ రోజు, అంటే పెళ్లి కూతురుతో పాటు ఒక మనిషి ఉండాలి కదా, మా మమ్మీ ఉన్నారనమాట. నేను మా ఆయన అబ్బాయి డాడీ ఇంటికి వచ్చేసాము. అయితే వ్రతానికి నేను వెళ్ళలేదు కాబట్టి మా మమ్మీ తీశారు వీడియో. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. ఇలా వ్రతం చేసుకుంటే లైఫ్ లాంగ్ బాగుంటారండి, అందుకని చేపిస్తారు. ఎలాంటి గొడవలు లేకుండా మనస్ఫూర్తిగా మంచి ప్రశాంతంగా హాయిగా జీవితం గడిచిపోయింది అనమాట. ఇలా వ్రతం చేసుకుంటే వాళ్ళకి మంచిది, ఆ ఇంటికి కూడా మంచిదండి. అలాగే సంతానం కూడా త్వరగా కలిగిద్దని నమ్మకం అనమాట మా సైడ్ మాత్రం. వ్రతం అయిపోయినాక ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురితో వచ్చేసారు.
చూడు ఇప్పుడు.
అంతే.
ముందు మీరు చెప్పండి.
ఆహా, ముందు మీరే చెప్పాలి, మా అక్క కాదు.
నువ్వు చెప్పు. నువ్వు చెప్పు.
ఆహా, నువ్వు నువ్వు కాదు, ఎవరొకరు చెప్పండి ఫస్ట్.
ఎవరు చెప్తే వాళ్ళకి డబ్బులు అంట.
చెప్పమ్మా, నువ్వు చెప్పయ్యా, నువ్వు చెప్పు చెప్పు.
నేను మా ఆవిడ లక్ష్మీ తేజస్వినితో కలిసి వచ్చాను.
నువ్వు చెప్పమ్మా. నేను మా ఆయన అజిత్ కుమార్తో కలిసి వచ్చాను.
ఈ మూమెంట్ నేను నిజంగా చాలా మిస్ అయ్యానండి. ఎందుకంటే నేను మా ఇంట్లో రెడీ అవుతున్నాను అనమాట. ఆ రోజు నా మ్యారేజ్ డే కూడా, అందుకని కొంచెం బిజీగా ఉండి రెడీ అవుతున్నాను. అక్కడికి వెళ్ళడం లేట్ అయ్యింది. ఇదైతే చిన్న పిక్స్ దిగామన్నమాట. ఇంకింతేనండి ఈ వ్లాగ్ వచ్చేసరికి. ఇక్కడ దాకా వచ్చి చూసినందుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసరికి రిసెప్షన్ ప్లస్ మా మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట. అంతలోపు ఉంటాను మరి. See you soon.